Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక తీరుతుందా? అది ఏదైనా అవ్వచ్చు, రిలేషన్ కావచ్చు, కెరీర్ కావచ్చు, జాబ్ కావచ్చు. మీ మనసులో ఒక కోరిక, మీరు ఏదైతే మీ మనసులో విష్ కోరుకుంటున్నారో, ఈ విష్ అవ్వాలి, ఈ కోరిక తీరాలని కోరుకుంటున్నారో అది అవుతుందా లేదా అనేది మనం యూనివర్స్ నుంచి బ్లెస్సింగ్స్ తీసుకుందాం. ఓకేనా? నా యూస్ మనసులో ఉన్న కోరిక తీరుతుందా శివయ్య? ప్లీజ్ గైడ్ చేయండి పాప. జై శివశక్తి. నా యూస్ మనసులో ఉన్న కోరిక తీరుతుందా? ప్లీజ్ గైడ్ చేయండి పాప. ఓకే, త్రీ ఆఫ్ కప్స్ డెఫినెట్గా తీరుతుంది. High Priestess, the Empress, wow, Ace of Cups. ఏదైతే రిలేషన్ పరంగా కోరుకుంటున్నారో, కెరియర్ పరంగా కోరుకుంటున్నారో, జాబ్ పరంగా మీరు విష్ కోరుకుంటున్నారో, మీ మనసులో ఏదైతే మీ మనసులో విష్ కోరుకుంటున్నారో హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ అవుతుంది. ఓకేనా? Three of Cups, the Hierophant and the Empress, Ace of Cups. చాలా పాజిటివ్ కార్డ్స్ ఇచ్చారు, చాలా అంటే చాలా పాజిటివ్ కార్డ్స్ ఇచ్చారు. డెఫినెట్గా మీరు ఏదైతే మనసులో కోరిక కోరుకుంటున్నారో, మీ మనసులో కోరిక తీరాలని కోరుకుంటున్నారో, డెఫినెట్గా మీ మనసులో కోరిక తీరుతుంది. ఓకే.